అందరూ బాగున్నారు కదా? సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. చూడండి చిక్కుడుగా ఎంత బాగుందో, లోకల్ చిక్కుడు ఇది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చిక్కుడుగా తెంపుతున్నాం కూర వండుకోవడానికి. ఇది లోకల్ చిక్కుడు అన్నమాట, న్యాచురల్గా పండిస్తున్నాము. దీనికి మేము ఎలాంటి పెస్టిసైడ్స్ వేయము, వాడము. ఈ టేస్ట్ బాగుంటుంది. మనకి మార్కెట్లో వచ్చే చిక్కుడుగా ఏంటంటే చిన్నగా ఉంటాయి చెట్లు, మొక్కలు చిన్నగా ఉంటాయి, వాటికి కాస్తుంది, అంత టేస్ట్ బాగుండదు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని లోకల్ చిక్కుడు అంటారు, నాటు చిక్కుడు అంటారు. చూడండి ఎంత బాగుందో, దీనికి పురుగు కూడా లేదు, ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. ఇది పల్లెటూర్లలోనే సాధ్యం అండి ఈ లోకల్ చిక్కుడు, ఈ తీగ చిక్కుడు దొరకడం అనేది. మా అమ్మమ్మ కూడా తెంపుతుంది చిక్కుడుకాయ. ఇది మంచిగా విత్తులు అయినాక, గింజలు అయినాక తెంపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కూర వండుకోవడానికి. గన చిక్కుడు చూడండి ఎంత బాగా వచ్చిందో చిక్కుడుకాయ. ఇది ఏంటంటే ఇది డెవలప్ చేసిన సీడ్ కాదు, ఇది మనకు న్యాచురల్గా నేచర్ మనకి సహజంగా ఇచ్చిన విత్తనాలు అన్నమాట. ఇవి కొన్ని ఉంటాయి, ఇప్పుడు కానీ బీర కానీ సోర కానీ బెండ కానీ ఏదైనా కూడా లోకల్ వెరైటీస్ కొన్ని ఉంటాయి. అవేంటంటే మనకు నేచర్ సహజంగానే ఇచ్చింది అన్నమాట, సహజంగా ఇస్తుంది అన్నమాట. ఇవి హైబ్రిడ్ కాదు, దీన్ని తయారు చేసిన విత్తనాలు కాదు ఇవి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో రెండు రకాలు ఉన్నది మొక్కలు, రెండు రకాల చెట్లు ఉన్నాయి ఇవి. ఇవి ఒకటి పెద్ద చిక్కుడు, ఒకటి చిన్న చిక్కుడు. ఇది ఎప్పుడంటే మనము రోహిణి కార్తిలో విత్తనాలు వేసుకున్నట్టయితే ఈ సంక్రాంతి నుంచి మొదలవుతుందండి. దీపావళికి పూత వస్తుంది, సంక్రాంతికి కాత మొదలవుతుంది. ఇక ఇప్పటి నుండి. ఇంతకుముందు ఒక
రెండు గొర్రెలు గడికి
ఇంతకుముందు ఒక టూ టైమ్స్ వండుకున్నాము మేము, మంచి టేస్ట్ ఉన్నది కూర. ఇది దీప్ దీపావళికి పూత స్టార్ట్ అయ్యి ఎప్పుడంటే ఉగాది దాకా వస్తుంది కాయ, ఉగాది దాకా తినొచ్చు. ఏంటంటే మనం రోహిణి కార్తీలో అంటే ఇప్పుడు జూన్లో జూన్లో పెడితే ఇది సంక్రాంతికి కాత వస్తుంది, చాలా లేట్గా కాస్తుంది. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ లోకల్ వెరైటీస్లో ఏంటంటే పోషకాలు ఎక్కువ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇది మనకు నేచర్ సహజంగా ఇచ్చిన విత్తనాలు కనుక టేస్ట్ బాగుంటుంది అన్నట్టు.
కానీ చాలామంది ఇవి పెట్టుకోరు ఈ చెట్లు, ఎందుకంటే లేట్గా కాస్తుంది, ఎక్కువ రోజులు దీనికి సేవ చేయాలి. మనం ఎప్పుడో జూన్లో పెడితే ఇప్పుడు డిసెంబర్లో పూత వచ్చి జనవరి ఫస్ట్ నుంచి కాత మొదలవుతుంది. ఇది చూసారా ఎంత పెద్ద ఉందో గన. కట్ చేస్తే అందుకని చెప్పి ఎవరు పెట్టుకోరు ఈ చెట్లు, కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అసలు ఇది మార్కెట్లో దొరకదు మనకు కావాలంటే. ఇవి
ఇంకోటి ఉంది.
మనము తినగా మిగిలిన ఎండుతాయి కాయలు. ఆ ఎండిన కాయల నుంచి మనం గింజలు తీసుకొని వాటిని గుడాలు వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఉగాది దాకా తినచ్చు, ఉగాది తర్వాత తినకూడదు అంటారు. ఉగాది తర్వాత ఏంటంటే దీని సీజన్ అయిపోతుంది అన్నమాట.
ఇక్కడ మీది మీ.
అప్పుడు పురుగు బాగా వస్తుంది, పురుగు వస్తుంది అప్పుడు ఉగాది తర్వాత ఎండలు బాగుంటాయి కదా, అప్పుడు తినకూడదు అంటారు. అప్పుడు అసలు చెట్టు ఉంచారు, చెట్టును తీసేస్తారు. ఇంకా అప్పటిదాకా కాస్తనే ఉంటుంది అసలు. చూడండి పొలం ఒడ్డుకి మేము అది మునగ చెట్టు పెట్టినాం. మునగ చెట్టు, పపాయ చెట్టు, ఇదేంటి పొప్పడి పొప్పడి అసలు ఎన్ని పొప్పడికాయలు తిన్నామో ఈ చెట్టు, చాలా తిన్నాం. ఇట్లా పొలం ఒడ్డుకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఏం పెద్ద ఎక్కువ ప్లేస్ వేస్ట్ కాదు, మళ్ళీ ప్రత్యేకంగా నీళ్ళు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, పొలంలో ఉన్న నీళ్ళే ఇది తీసేసుకుంటుంది. ఇంకా నేను చాలా మొక్కలు పెట్టినా, ఇక్కడ కొన్ని మిస్ అయినాయి మొక్కలు. ఇక్కడ ఒక మునగ చెట్టు ఉండే, మొన్న పొలం దున్నేటప్పుడు పడిపోయింది అది. ఇది ఎందుకో కాస్తలేదు అసలు, అది పూత వస్తుంది, పూత ఎండిపోతుంది అసలు ఏంటో అది దానికి ఎనర్జీ తీసుకుంటలేదు అది భూమిలోంచి. ఇంకొకటి చిన్న మొక్క ఉంది ఇక్కడ, దీన్ని కూడా పళ్ళు చాలా తిన్నాం, ఇంత చిన్నగా ఉంది. ఇవి హైబ్రిడ్, లోకల్ పెట్టాలి అసలు, లోకల్ దొరకట్లేదు. లోకల్ విత్తనాల కోసం వెతుకుతున్నా కానీ దొరకడం లేదు. ఇది కూడా ఎన్ని కాయలు ఉన్నాయి మునగ చెట్టుకి, చాలా కాయలు మేము హార్వెస్ట్ చేసినాం, అయినా కూడా ఇంకా చాలా కాయలు ఉన్నాయి. మునగాకు కూడా ఇట్లా దగ్గర ఉండడం వల్ల ఏంటంటే మునగాకు పప్పు చేసుకోవచ్చు. మునగాకును పప్పులో వేసి వండుకుంటారు చాలా మంది, ఎంత బాగుంటుంది ఎంత బాగుంటుంది అసలు.
బంద్ చేయి. దగ్గర మా తోటల మిరప పళ్ళు, మిరప చెట్టుకి మిరప పళ్ళు వచ్చినాయి. ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి అసలు. ఇది మిర్చి, గ్రీన్ మిర్చి. ఇది పండు అవుతుంది అన్నట్టు, పళ్ళు అయినాక ఇట్లా వస్తుంది పండ్లు. ఇది ఇప్పుడు చింతకాయ చట్నీలా మిరప పళ్ళు రుబ్బుకొని వేసుకుంటాం కదా, ఇవే అన్నట్టు మిరప పళ్ళు. ఈ పళ్ళు ఎండినాక మిరప వరగవుతుంది. ఇంకో ఇట్లా ఎండుతాయి అన్నట్టు. ఇట్లా ఎండినాక మిరప వరగవుతుంది. ఇవి ఎండినాక మనం మిల్లుకు పట్టిస్తాం కదా, అది మిరపొడి అవుతుంది అన్నమాట. మిరప పొడి, కారం పొడి అంటాం కదా అది. ఇవి మేము న్యాచురల్గా చేస్తున్నాం ఇవి. వీటికి పెస్టిసైడ్స్ ఏం కొట్టడం లేదు. టమాటా చట్నీ రుబ్బుకోవడానికని మిరప పళ్ళు తెంపుతున్నాను. టమాటా చట్నీకి మిరప పళ్ళతోటి టమాటా చట్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా మనం చెట్లు పెట్టుకున్నట్టయితే పళ్ళు అయ్యేదాకా ఉంచుకోవాలన్నమాట వీటిని. మనం తెంపకుండా, కాయలు తెంపకుండా చెట్టుకే ఉంచితే ఇట్లా పళ్ళు అవుతాయి అన్నమాట. ఇవి ఇంకా పళ్ళు కాలేదు, కాయలు చూసారా ఎక్కువ కాయలేదు. ఎందుకంటే మేము మందులు యూరియా, డిఏపి అవి ఏం వేస్తలేము కదా, అందుకని చెప్పి ఎక్కువ కాయలేదు. మా ఇంటి మందం మా మందం కాసినాయి. ఇది పసుపు అన్నమాట, పసుపు మొక్క. మీకు పసుపు మొక్క తెలుసా? ఎంత బాగుంటుంది అంటే ఇది పసుపు మనం ఎప్పుడంటే అప్పుడు వాడుకోవడానికి, పచ్చి పసుపు వాడుకోవడానికి, మొహానికి దానికి వాడుకోవడానికి పనిచేస్తుంది అన్నమాట. ఒక చిన్న పసుపు కొమ్ము పెడితే పసుపు వస్తుంది. ఇందాక ఒక వీడియోలో చూపెట్టిన నేను, ఇట్లా ఇంకా పసుపు కొమ్ములు వచ్చినాయి చూడండి, పసుపు కొమ్ములు. ఇది పసుపు మొక్క. ఇది అల్లము, అల్లం ఇది మనం ఎప్పుడంటే అప్పుడు అల్లం తీసుకొని టీలో వేసుకోవచ్చు, అల్లం రుబ్బుకోవచ్చు. ఇది అల్లం మొక్క. నేను ఇందాక ఒక వీడియో ఉంది, మేము అల్లం పెట్టే వీడియో ఉంది, మా అమ్మమ్మ అల్లం పెట్టింది ఇందులో, అప్పుడు తీసిన వీడియో. చూడండి టమాటా, లోకల్ టమాటా ఎంత బాగుంటాయి తెలుసా ఇవి టేస్ట్. ఇంగో టమాటా పండు, ఇంకా చాలా కాయలు ఉన్నాయి టమాటా కాయలు, కానీ పండ్లు కాలేదు. టేస్ట్ బాగుంటుంది ఇవి.
చెప్పొద్దమ్మా. ఎక్కడ ఉన్నాయి రామలకాయలు? ఎన్ని వాసినాయి అసలు టమాటా కాయలు, కచ్చ టమాటా.
నిన్నే తెంపిన నేను నిన్న మొన్న ఇటు రా.
ఇంకా తోటకూర అండి, ఈ గడ్డి తోటకూర. ఇవి చాలా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి కదా, అవదన్నమాట ఇది. ఇంకా పెరగలేదు, ఇప్పుడే పెరుగుతున్నది అది. ఇది పసుపు. ఈ ఆకు ఒక్కటి తుంచుకొని స్మెల్ తీస్తే ఎంత బాగుంటుందంటే సేమ్ పసుపులాగానే వాసన వస్తుంది. ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది అసలు. తలనొప్పి తగ్గుతుంది ఈ వాసన తీసుకుంటే. ఏం లేదండి, ఇది మనకు పచ్చి పసుపు ఉంటుంది కదా, పచ్చి పసుపు ఒక్క కొమ్ము ఇలాంటిది ఒక కొమ్ము మట్టిలో పెడితే ఈ విధంగా పసుపు మొక్క వస్తుంది. దీంతో ఈ ఆకుతోటి టీ కూడా వేసుకొని తాగొచ్చు. కట్ చేయి.